Hi friends, welcome to my channel. మీ చిన్నీతో మీ సీరియల్ సరదాలు. నేను ప్రతిరోజు చెప్పే ఇంటింటి రామాయణం సీరియల్ మీకు అర్థమయ్యేట్లుగా చెప్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్లును కూడా కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, శ్రీకర్ శ్రేయ వాళ్ళ రూమ్లో కూర్చుంటారు. మాట్లాడుకుంటూ ఉండగా శ్రీకర్కి అవని ఫోన్ చేస్తుంది. అవని ఫోన్ చేసి, శ్రీకర్ నేను చెప్పిన పని ఏం చేశావు అని శ్రీకర్ని అడుగుతుంది. వదినా నువ్వా, నీ నెంబర్ ఎవరిది అనుకున్నాను, నువ్వా వదినా అని అంటాడు. ఆ నేనే శ్రీకర్ అని అంటుంది. ఈ ఫోను నాది కాదు, వేరే వాళ్ళదే తీసుకొని ఫోన్ చేస్తున్నాను, నీకేమైనా అవసరం ఉంటే నువ్వు చెయ్యకు, ఈ ఫోన్కి నేనే చేస్తాను, ప్రతిరోజు ఈ నెంబర్కు మాత్రం ఫోన్ చేయొద్దు అని అవని చెప్తుంది. అప్పుడు సరే వదినా అని శ్రీకర్ అంటాడు. సరే అయితే గాని నువ్వు పల్లవిని మాత్రం ఒక కంట కనిపెడుతూనే ఉండాలి శ్రీకర్ అని అవని చెప్తుంది. అలాగే వదిన, నేను పల్లవిని చూస్తూనే ఉంటున్నాను, తను ఏం చేస్తుందో ఏంటో అంతా గమనిస్తూనే ఉంటాను వదిన అని శ్రీకర్ అంటాడు. అప్పుడు శ్రేయ అంటుంది, అవని అక్క శ్రీ నేను మాట్లాడతాను ఇటు అవని అక్కతో అని శ్రేయ ఫోన్ తీసుకుంటుంది. సరే అని శ్రేయకు ఇస్తాడు. అప్పుడు శ్రేయ అంటుంది, అవని అక్క ఎలా ఉన్నావు అక్క, ఎక్కడున్నావు అసలు నువ్వు అని అడుగుతుంది. అప్పుడు అవని అంటుంది, నేను బాగానే ఉన్నాను, నేను ఎక్కడున్నాను ఏంటి అది చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను శ్రేయ, నీకు అంతా శ్రీకర్ చెప్పే ఉంటాడు ఇంట్లో పరిస్థితి మొత్తం, నువ్వు పల్లవితో చాలా జాగ్రత్తగా ఉండాలి, శ్రీకర్ చెప్పినట్లుగా చెయ్యి, అలాగే అత్తయ్యనే మావయ్యనే ఆరాధ్యను అందరినీ జాగ్రత్తగా చూసుకో శ్రేయ అని అవని అంటుంది. అలాగే అక్క చూసుకుంటాను అని శ్రేయ అంటుంది. సరే అయితే మరి ఒకసారి శ్రీధర్కువ్వు అని అంటుంది. అప్పుడు ఇస్తుంది. సరే వదిన నువ్వు చెప్పినట్టే చెప్ చేస్తాను నేను, నేను కనిపెడతాలే, నువ్వు కంగారు పడకు అని శ్రీకర్ అంటాడు. సరే అయితే అని ఉంటాను నేను అని ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత అవని అనుకుంటుంది, ఇంకా నువ్వు నేనుండంగానే ఎన్నో ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసేదానివి పల్లవి, కానీ నువ్వు చేసే కుట్రలకు నేను ఉన్నప్పుడు నేను చెక్ పెడుతూనే ఉన్నాను, నువ్వు చే నువ్వు వేసే ప్రతి ప్లాన్కి నేను చెక్ పెట్టుకుంటూనే వచ్చాను. ఇప్పుడు నేను లేను ఆ ఇంట్లో, ఆ ఇంట్లో లేనప్పుడు నువ్వెన్ని కుట్రలు పడతావో, ఎన్ని కుట్రలు చేస్తావో, ఎన్ని నేరాలు చేస్తావో నాకు అర్థమయ్యి తెలుసు నువ్వు ఎలాంటి దానివో. అందుకనే నేను శ్రీకర్ని పంపించాను, నా స్థానంలో శ్రీకర్ని పంపించాను, నేను చేయాల్సిన పనులన్నీ శ్రీకర్తో చేపిస్తాను, ఎలాగైనా సరే నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను అని అవనీ అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, కన్నయ్య హాల్లో కూర్చొని వదిన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండగా శ్రీకరు, శ్రేయ ఇద్దరూ వస్తారు. ఇద్దరు వస్తే ఏంట్రా అలా ఉన్నావు అని శ్రీకర్ అడుగుతాడు. అప్పుడు కన్నయ్య అంటాడు, మీరు ఇంటికి తిరిగి వచ్చారు అన్న ఆనందం కన్నా కూడా నాకు అవనీ వదిన ఇంట్లో లేదని బాధ నాకు ఎక్కువగా ఉందిరా అని కన్నయ్య అంటాడు. అప్పుడు మేము వచ్చాం కదరా, నువ్వు బాధపడకు, ఎలాగైనా సరే అవనీ వదిన్ని తీసుకొస్తాము అని శ్రీకర్ అంటాడు. ఈలోపు ఆరాధ్య బాబాయ్ బాబాయ్ అని ఏడ్చుకుంటూ కన్నయ్య దగ్గరకు వెళుతుంది. కన్నయ్య దగ్గరకు వెళ్ళి, బాబాయ్ నాకు అమ్మ కావాలి బాబాయ్, అమ్మని చూడాలి బాబాయ్, నేను అమ్మని చూడాలనిపిస్తుంది బాబాయ్ అని ఏడుస్తుంది. అప్పుడు శ్రీకర్ అంటాడు, ఇప్పుడు నేను పిన్ని వచ్చాం కదమ్మా, అలాగే ఆ అమ్మని కూడా తీసుకొస్తాం, నువ్వేమి ఏడవకు, కంగారు పడకు అని శ్రీకర్ అంటాడు. అప్పుడు ఆరాధ్య అంటుంది, నాకు ఈ బాబాయ్ కూడా అలాగే చెప్తున్నాడు, నువ్వు అలాగే చెప్తున్నావు, ఇద్దరూ అలాగే చెప్తున్నారు, కానీ అమ్మ మాత్రం రావటం లేదు బాబాయ్ అని అంటుంది. అప్పుడు శ్రేయ అంటుంది, లేదమ్మా వస్తుంది అమ్మ, నువ్వేం కంగారు పడకు అని చెప్తుంది. ఈలోపు పార్వతి పాలు తీసుకొచ్చి, ఆరాధ్య ఇగో అమ్మ పాలు తాగు అని అంటుంది. అప్పుడు నేను తాగను నేను తాగను పాలు, నాకేం వద్దు అని అంటుంది. ఈలోపు పార్వతిని వాళ్ళ ఆయన పిలుస్తాడు, పార్వతి అని పిలుస్తాడు. వస్తున్నానండి అంటూ వెళ్ళిపోతుంది. అలా అనకూడదమ్మా, పాలు తాగకూడదు అని అనకూడదు అని శ్రేయ అంటుంది. లేదు పిన్ని, నాకు అమ్మ కావాలి, నేను పాలు తాగను అని అంటూ ఉంటుంటే వాళ్ళ నాన్న అక్షయ్ బొమ్మలు తీసుకొని వస్తాడు. బొమ్మలు తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు శ్రీకర్ అక్షయ్ని చూసి, అదేంటన్నయ్య అసలు నువ్వు వదిన వెళ్తే వెళ్ళిపోతుంటే ఇంట్లో నుంచి నువ్వేం మాట్లాడలేదేంటి, వదిన అలా చేస్తుందంటే నువ్వు నమ్ముతావా? మా నన్ను తమ్ముణ్ణి చెల్లిని వదిన ఎంత ఇదిగా చూస్తుంది, ప్రాణం కన్నా ఎక్కువగా చూస్తుంది, అలాంటి మనిషి మా ఇలా అమ్మని ఇలా తోసేసింది అంటే నువ్వు నమ్ముతున్నావా? ఎలా నమ్ముతున్నావు అన్నయ్య? మమ్మల్ని కన తన కన్న కొడుకుల్లాగా చూసుకుంటుంది, సొంత మనుషుల్లాగా చూసుకుంటుంది, అలాంటిది వదిన అలా చేసిందంటే మేమే నమ్మడం లేదు, నువ్వెలా నమ్మి బయటకు పం వెళ్ళిపోతుంటే ఆపకుండా ఉన్నావన్నయ్య అని శ్రీకర్ అంటాడు. అప్పుడు అక్షయ్ అంటాడు, మీరేం మాట్లాడినా నేనేమి సమాధానం చెప్పలేని పరిస్థితిరా నాది, ఇప్పుడు నేను వినడం తప్పితే నేనేమి సమాధానం చెప్పలేను అని అక్షయ్ అంటాడు. అక్కడితో అందరూ సైలెంట్ అయిపోతారు. అప్పుడు అక్షయ్ అంటాడు, అమ్మ ఆరాధ్య, ఇగో నీకోసం వాడుకుంటావని బొమ్మలు తెచ్చాను, రా ఆడుకుందాము అని అంటాడు. అప్పుడు ఆరాధ్య అంటుంది, నేను ఆడుకోను నీతో, నీతో అసలు నేను ఆడను, నువ్వు మా అమ్మను పంపించేశావు, మా మమ్మీని, నీతో మాట్లాడను అని ఆరాధ్య అంటుంది. అప్పుడు బాధపడతాడు అక్షయ్. అప్పుడు శ్రేయ అంటుంది, తప్పమ్మా అలా అనకూడదు, పెద్దవాళ్ళని నాన్నే అలా అనకూడదు కదా, ఎందుకు అలా అంటావు అని అంటుంది. లేదు పిన్ని, నేను నేను మాట్లాడను నాన్నతో అని అంటూ, బాబాయ్ నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది బాబాయ్, నాకు ఐస్ క్రీమ్ ఇప్పించు బాబాయ్ అని కన్నయ్యని అడుగుతుంది. ఈ టైంలో రోజు మా అమ్మ ఉంటే నాకు మా అమ్మ ఒప్పించేది, మా అమ్మ లేదు కదా, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది బాబాయ్ అని అంటుంది. అప్పుడు కన్నయ్య అంటాడు, మీ అమ్మ లేకపోతేలేమ్మా నేను ఉన్నాను కదా, నేను ఇప్పిస్తాను పదా అని బయటకు కారులో బయటకు తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పించడానికి తీసుకెళ్తూ ఉంటాడు. అలా తీసుకెళ్తూ ఉండగా ఆరాధ్య, బాబాయ్ ఆపు బాబాయ్, ఆపు బాబాయ్, కారు ఆపు బాబాయ్, ఒకసారి ఆపు బాబాయ్, కారు ఆపు బాబాయ్ అని అంటుంది. ఏంటమ్మా ఏంటమ్మా ఆరాధ్య అని ఆపుతాడు. ఆపంగానే డోర్ తీసుకొని అమ్మా అమ్మా అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపో వెళ్తూ ఉంటుంది. అప్పుడు కన్నయ్య కూడా డోర్ తీసుకుని బయటకు వచ్చి, ఆరాధ్య ఆగు, ఆరాధ్య, ఆరాధ్య ఆగు, ఆగు ఆరాధ్య అని అంటాడు. ఆ ఆరాధ్యను పట్టుకుంటాడు. ఏంటి ఆరాధ్య, ఏంటి నువ్వేం చేస్తున్నావు, ఇలా వెళ్ళిపోతావేంటి అని కన్నయ్య అంటాడు. అప్పుడు ఆరాధ్య అంటుంది, లేదు బాబాయ్, నాకు నేను ఐస్ క్రీమ్ కొనిపించుకోవడానికి రాలేదు బాబాయ్, అమ్మ ఇక్కడెక్కడైనా కనపడుతుందేమోనని వచ్చాను బాబాయ్, అమ్మ రోజు నన్ను ఇక్కడికి ఐస్ క్రీమ్ తీసుకొని పెట్టడానికి తీసుకొస్తుంది కదా, ఒకవేళ ఏమైనా వచ్చిందేమోనని చూడడానికి వచ్చాను బాబాయ్, అమ్మను వెతుకుదాం బాబాయ్, నాకు అమ్మ కావాలి బాబాయ్, నాకు ఐస్ క్రీమ్ ఏం వద్దు బాబాయ్ అంటుంది. అలా అంటుంటే వాళ్ళ వైపు నుంచి ఒక ఆమె వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే వెనకమాల నుంచి చూస్తే అవనీలాగా అనిపిస్తుంది. ఆమెను చూసి అవని అయినేమో అనుకొని అమ్మ అమ్మ అనుకొని వెళ్ళిపోయి ఇలా వాటేసుకుంటుంది. వాటేసుకుంటే అమ్మ ఆరాధ్య ఆరాధ్య ఆగమ్మ అంటూ కన్నయ్య వెనకమాల వెళ్ళి తీసుకొస్తాడు. తను మా మీ అమ్మ కాదమ్మా, మీ అమ్మ కాదు తను, చూడు కావాలంటే అంటాడు. చూసి నేను మీ అమ్మను కాదమ్మా అంటుంది ఆ అమ్మ. సారీ అండి, తన వాళ్ళ అమ్మ అనుకుంది, సారీ క్షమించండి అని అంటాడు. పర్వాలేదండి అని అంటాడు. అప్పుడు తర్వాత ఇక ఆరాధ్యను కారు దగ్గరకు తీసుకువస్తాడు. కారు దగ్గరకు తీసుకొచ్చి, అలా చేయకమ్మా, నేను తీసుకొస్తానన్నాను కదా అమ్మని, నేను తీసుకొస్తాను, నువ్వెందుకు అలా టెన్షన్ పడతావు, మనం ఇక్కడ కాసేపు కూర్చుందాం రా అని ఇలా కారు మీద కూర్చోబెడతాడు.
అలా కూర్చొని కూర్చొని ఆరాధ్య పడుకుని పోతుంది. కన్నయ్య భుజం మీద వాలిపోయి ఆరాధ్య నిద్రపోతుంది. నిద్రపోతున్న ఆరాధ్యను కారులో తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటికి తీసుకెళ్తాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే పల్లవి ఇంకా ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి శ్రీకర్ వచ్చాడు, అసలు మావయ్య శ్రీకర్ని రాణిస్తాడని అనుకోలేదు, మావయ్య శ్రీకర్ వస్తే అస్సలు ఊరుకోడు, అలాంటిది సైలెంట్గా ఉన్నాడేంటి మావయ్య శ్రీకర్ వచ్చినా సరే, దీని వెనక మాల అవని ప్లాన్ ఏమైనా ఉందా, శ్రీకర్ని కావాలనే పంపించిందా అవనియే, నేను ఇక్కడ ఏదో ఒకటి చేస్తాను, నువ్వే అవని పల్లవి కుట్రలను బయట పెట్టాలని శ్రీకర్ని పంపించిందా, ఇదంతా మావయ్యకి తెలుసా, నాకేం అర్థం కావడం లేదు, కానీ ఖచ్చితంగా దీని వెనకమాల అవని ప్లాన్ ఉందని నాకు అర్థమవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మమ్మ వచ్చి ఏంటే ఆలోచిస్తున్నావు, బాధపడుతున్నావా అని అంటుంది. దేనికి అమ్మమ్మ, నేనెందుకు బాధపడతాను అంటుంది. అదేం లేదు, శ్రీకర్ని నువ్వు చేసుకోవాలి అని అనుకున్నావు కదా పెళ్ళి, అలాంటిది ఆ శ్రేయాన్ని చేసుకున్నాడు కదా, ఇప్పుడు వచ్చాడు నీ కళ్ళ ముందుకు వచ్చి తిరుగుతుంటే నీకేమైనా బాధ కలుగుతుందా ఏంటి, నీకు బాధ కలిగిద్దిలే, ఎందుకు బాధ కలగదు అని అంటుంది. అదేం లేదమ్మమ్మ అంటుంది. నువ్వు పైకి ఇలా అంటున్నావు కానీ నీ మనసులో బాధ ఉంటుందిలే, అయినా పాత జ్ఞాపకాలు మర్చిపోవాలి, ఇప్పుడు నువ్వు కన్నయ్య బాగానే ఉంటున్నారుగా మంచిగానే, ఇంకా అవన్నీ తలుచుకొని జరిగిపోయిందన్నీ తలుచుకుంటే మన పరిస్థితులే బాగోవు, అవన్నీ ఇక మర్చిపోవాలి, నువ్వు కమలు సంతోషంగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది. చెప్పి వెళ్ళిపోయిన తర్వాత పల్లవి ఈ అసలు నాకేం జరుగుతుందో ఏంటో ఏం అర్థం అవ్వట్లా, వీళ్ళు వచ్చారంటేనే నాకు ఏదో టెన్షన్గా ఉంది అని అనుకుంటూ ఎలాగైనా సరే ఈ విషయాన్ని నాన్నకు చెప్పాలి అని అక్కడే ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి వాడు చూసి ఎత్తుతాడు. ఏమ్మా ఎలా ఉన్నావు, అవనీ లేదని చాలా సంతోషంగానే ఉన్నావా అని అంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, ఏం సంతోషం నాన్న, టెన్షన్గా ఉన్నాను, టెన్షన్తో చచ్చిపోతున్నాను డాడీ అంటుంది. అదేంటమ్మా అక్కడ అవనీ లేదుగా, ఇంకెందుకు నీకు టెన్షన్ అని అంట. అవనీ లేదు కానీ మా శ్రీకర్ బాబు వచ్చాడు, వాళ్ళ ఆవిడ్ని శ్రేయాని కూడా తీసుకొని సామాన్లు తెచ్చుకొని బ్యాగులు అవన్నీ తెచ్చుకొని వచ్చారు, ఇక్కడే ఉంటారంట, ఇంకా ఇక్కడ నేను అవనీయే వీళ్ళని పంపించిందేమో అని అనుకుంటున్నాను, కావాలని పంపించినట్టుంది, నేను వేసే ప్లాన్లకు అడ్డుపడేలా చెయ్యాలని అవనీయే ఇదంతా ప్లాన్ చేస్తున్నట్టు అనిపించింది నాకు డాడీ అని అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, నాకు కూడా నువ్వు చెప్తుంటే అదే అనిపిస్తుంది. అయినా వాడు లాయరు, నాలుగు రకాలుగా ఆలోచిస్తాడు ఒక విషయాన్ని, వాడితో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని వాళ్ళ నాన్న అంటాడు. అప్పుడు అవని అవును అవును డాడీ, నేను జాగ్రత్తగానే ఉండాలి, పరిస్థితులు చూస్తుంటే నేను ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది, సరే ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేస్తే ఫోన్ పెట్టేసిన వెంటనే అక్కడికి శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ వచ్చి శ్రీకర్ని చూడంగానే టెన్షన్ పడుతుంది, ఇదంతా విన్నాడేమోనని. ఆ టెన్షన్ పడటం చూసి గమనిస్తాడు శ్రీకర్. గమనించి అక్కడ ఒక టేబుల్ మీద ప్లాస్టిక్ది పూలది ఉంటే ఆ పూలలో కెమెరా లాంటిది పెడతాడు. దాన్ని ఇలా తీస్తూ ఉంటాడు. దాన్ని తీయగానే షాక్ అయిపోతుంది, బాగా టెన్షన్ పడిపోతుంది. ఏదో వీడియో కాల్ ఏయో నా వీడియోని రికార్డ్ చేస్తాడు శ్రీకర్ అని అనుకుంటూ టెన్షన్ పడుతుంది. శ్రీకర్ మాత్రం కావాలని అలాగే తీసి తన కళ్ళ ముందు ఇలా తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా లోపలికి వెళ్తుంటే బావా బావా ఆగు ఆగు అదేంటి అని అడుగుతుంది. ఏంటిదేంటి? హే ఎయిర్ బడ్స్ అంటాడు. ఎయిర్ బడ్సా అని అంటుంది. ఎయిర్ బడ్సే కనబడడం లేదా? ఏ అయినా నువ్వేంటి ఇంత టెన్షన్ పడుతున్నావు? నేనేదో నువ్వు మాట్లాడిన మాటలన్నీ నేను రికార్డు చేస్తున్నట్టు అంత కంగారు పడతావేంటి, కంగారు పడుతున్నావేంటి అని శ్రీకర్ కావాలని అంటాడు. అప్పుడు నాకెందుకు టెన్షన్, నేనెందుకు టెన్షన్ పడుతున్నాను, ఏంటిదా అని అడిగాను అని అంటాడు. అని అప్పుడు పల్లవి అంటుంది. అప్పుడు శ్రీకర్ అంటాడు, అయినా అది ఇక్కడ ఇక్కడెందుకు పెట్టావు అని పల్లవి అంటే, నేనెందుకు పెడతాను ఇక్కడ, ఇందాక ఏదో చూసుకుంటున్నాను వింటూ ఎక్కడో జారి పడిపోయింది, ఎక్కడ పడిపోయిందా అని ఎతికితే ఇదిగో ఎక్కడ పడిపోయింది తీసుకుంటున్నాను, అయినా నువ్వు దీని గురించి నువ్వు అంత టెన్షన్ పడుతున్నావేంటి అని అంటాడు శ్రీకర్. అప్పుడు పల్లవి అంటుంది, నాకెందుకు టెన్షను, నేనేం టెన్షన్ పడట్లేదు, ఏంటిదా అని అడిగాను అంతే అని అంటుంది. నువ్వు నీ మాటల్లో తెలియకపోయినా నువ్వెంత టెన్షన్ పడుతున్నావో నీ మొహంలో కనపడిపోతుందిలే పల్లవి, అయినా నీ మాటలు అవన్నీ విన్నానని అనుకుంటున్నావా ఏంటి, కంగారు పడుతున్నావా అని అంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, వింటే విను, ఏమైంది, నేను మా నాన్నతోనేగా మాట్లాడాను అని అంటుంది. మరి మీ నాన్నతో మాట్లాడినప్పుడు సరదాగా మాట్లాడొచ్చు కదా, నేనేదో వినేసినట్టుగా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, నాకు అర్థమవుతుందిలే నువ్వు టెన్షన్ పడుతున్నావని, నువ్వేం టెన్షన్ పడకు, నేనేమీ వినలేదు, నువ్వు టెన్షన్ పడకుండా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే శ్రీకర్ రూమ్లోకి వెళ్ళిపోతా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మంచం మీద కూర్చుంటే శ్రేయ బాధపడుతూ ఉంటుంది. ఏంటి శ్రేయ బాధపడుతున్నావు అని శ్రేయని అడుగుతాడు. అప్పుడు శ్రేయ అంటుంది, ఏమి లేదండి, అవనీ అక్క మనల్ని ఇంటికి రానివ్వడం కోసం మావయ్యని ఎంతగానో ఒప్పించింది. ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనల్ని ఇంటికి రావడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో అవనీ అక్క. ఈరోజు మనం ఇంటికి వచ్చామే కానీ అవనీ అక్క లేకుండా లే పోయిందని నాకు చాలా బాధగా ఉందండి. అవనీ అక్క ఇంట్లో ఉంటే బాగుండేది అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అంటాడు, అవును శ్రేయ, నాకు కూడా అలాగే ఉంది. ఎంతమంది ఉన్నా సరే వదిన లేని లోటు మాత్రం ఇంట్లో ఏదో వెలుతుగానే కనపడుతుంది అని శ్రీకర్ అంటాడు. ఈలోపు వీళ్ళ దగ్గరకు పార్వతి వస్తుంది. శ్రీకర్ వాళ్ళ అమ్మ వస్తుంది. అమ్మ వచ్చి ఈ వాళ్ళ అమ్మ రావడం పల్లవి చూస్తుంది. పల్లవి చూసి, ఏంటి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, ఇప్పుడు నాకన్నా శ్రేయానే బాగా ఎక్కువగా చూసుకుంటుంది, అలా చూడనివ్వకుండా చెయ్యాలి నేను ఎలాగైనా సరే. అవనీ మీద ఎలాగైతే నిందలు వేశానో ఇప్పుడు ఆ శ్రేయాని కూడా చెడ్డది అని అత్తయ్యకు నమ్మించేలా చెయ్యాలి, లేదంటే ఇప్పుడు శ్రేయాని బాగా చూసుకుంటుంది అని పల్లవి అనుకుంటుంది మనసులో. సరే అసలు ఇది దేనికి వెళ్తుందో ఏం మాట్లాడుతుందో వినాలి అని వచ్చి వింటుంది. వింటుంటే ఆ పార్వతి వెళ్ళి, ఏమ్మా బాగున్నావా, మీరు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, అసలు మీ మామయ్య మిమ్మల్ని రాణిస్తారని నేను అనుకోలేదు, రాణించారు, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. సరే కానీ మా వాడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడుగుతుంది. చాలా బాగా చూసుకుంటున్నాడు అత్తయ్య, నన్ను అంత బాగా చూసుకుంటున్నాడు కాబట్టే నేను మా ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసుకొని వచ్చాను, నన్ను అంత బాగా చూసుకుంటాడు అని చెప్తుంది. సర్లే అమ్మ మంచిదేలే, మీరిద్దరూ ఇలా సంతోషంగా ఉండడం నాకెంతో ఆనందంగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. సరే మీరిద్దరూ మాట్లాడుకోండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఈ పల్లవి చూడడం శ్రేయ చూసి బయటకు వస్తుంది. బయ శ్రేయ చూసి బయటకు వస్తుందని గబా గబా పల్లవి బయటికి వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిపోతుంటే శ్రేయ అంటుంది, పల్లవి ఆగు అంటుంది. ఆగుతుంది పల్లవి. ఏంటి పల్లవి బయట ఉండి అలా చూస్తావు, లోపలికి రావచ్చుగా, అలా బయట ఉండి అలా తొంగి చూడడం ఎందుకు అని శ్రేయ అంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, ఏంటి తొంగి తొంగి చూడడం ఏంటి, నేను మామూలుగా క్యాజువల్గా అలా నడుచుకుంటూ వెళ్తున్నాను, మీరేదో మాట్లాడుకుంటున్నారు, నేను మాట్లాడుకోవడం మాట్లాడుకుంటున్నారు కదా అని నేను ఇలా వెళ్ళిపోతున్నాను క్యాజువల్గా, నా సంస్కారాన్ని కూడా నువ్వు అనుమానిస్తావా? నీకు అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? నువ్వు ఈ రోజు వచ్చావు, ఈ రోజు వచ్చి నన్ను తొంగి తొంగి చూస్తున్నావు, మే మీరు మాట్లాడుకునే వింటున్నారు అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నావు. నేను ఎప్పుడో వచ్చాను, నువ్వు నీ హద్దుల్లో నువ్వుండు, నోరు జారావంటే మాత్రం మర్యాదగా ఉండదు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో గుర్తుపెట్టుకో అని తిట్టేస్తుంది. అప్పుడు శ్రేయ అంటుంది, ఇప్పుడు నేను ఏమన్నానని పల్లవి నువ్వు అంత సీరియస్ అవుతున్నావు, నేనేం అనలేదుగా, ఎందుకు అలా బయట ఉండి చూస్తున్నావు, లోపలికి రావచ్చు కదా అని అంటున్నాను అంతే కదా అని శ్రేయ అంటుంది. అయ్యేం మాటలు, ఏం మాట్లాడుతున్నావు, తప్ప తప్పున్నారా, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేం అర్థం అవ్వట్లేదా? నేను క్యాజువల్గా నడుచుకొని వస్తుంటే మీరేదో చెప్పుకునే అన్నీ వింటున్నాను, దొంగచాటుగా దొంగన చేద్దాం అనుకుంటున్నావా నువ్వు అని తిడుతుంది. ఇక్కడ తిట్టేసి వెళ్ళిపోతుంది లోపలికి. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే అవని వాళ్ళ ఇంటి పని మనిషి వాళ్ళ ఇంటికాడ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉంటే ఆ వాళ్ళు రంగా వాళ్ళ ఆవిడి, నేనేమో నువ్వు అలా చక్కగా కూర్చొని బాధపడుతూ ఉంటావా, నేనేమో ఇంట్లో పనులు అవన్నీ చేసి నీకు వండి పెట్టాలా, నీ సంగతి ఇలా కాదు చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.